హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Preethimadhu25. ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and subscribe అండి. ఈరోజు వీడియో వచ్చేసి బూడిద గుమ్మడికాయ హల్వా అండి. ఇక్కడ నేను ట్రెడిషనల్గా అయితే షుగర్తో చేస్తారు, కానీ నేను బెల్లం యూజ్ చేశాను. ఎందుకంటే నేను పిల్లలకి పెడుతున్నాను కదా, సో షుగర్ కంటెంట్ తగ్గిద్దామని బెల్లం యూజ్ చేశాను. మార్నింగ్ నేను మా హస్బెండ్ జ్యూస్ చేసుకొని తాగాము బాడీ డీటాక్సిఫికేషన్ కోసం. అండ్ మిగిలిన దాంతో మా పిల్లలకైతే హల్వా చేశాను. పైన సీడ్స్ అన్నీ తీసేసేయాలి అండ్ చెక్కుతోనే మనం తురుముకోవాలి. అట్లా అయితేనే హ్యాండ్స్ కట్ అవ్వకుండా ఉంటుంది. చేసుకోవచ్చు, బట్ మెత్తగా అయిపోతుంది, క్రంచీగా రాదు. ఇక్కడ మనం బెనిఫిట్స్ గురించి చూసినట్టయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకి మాత్రం కంపల్సరీ మనం ఇవ్వాలి ఇది. మనం ఇది ఏ ప్రాసెస్ అయినా చేయొచ్చు, కర్రీ చేయొచ్చు, సూప్ చేయొచ్చు, కానీ పిల్లలు కదా హల్వా చేస్తే బాగా తింటారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది, మెమరీ ఇంక్రీజ్ ఉంటుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ ఉంటుంది. ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది, హార్ట్కి మంచిది, డయాబెటీస్ పీపుల్కి మంచిది, ఎందుకంటే బ్లడ్ షుగర్ లెవెల్ని అది తగ్గిస్తుంది. స్కిన్కి, హెయిర్కి రెండింటికి చాలా మంచిది, ఎందుకంటే ఇందులో వైటమిన్ సి ఉంటుంది అండ్ తక్కువ క్యాలరీస్ ఉంటాయి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. నేను ఇక్కడ తురిమిన తర్వాత నాకు 3 కప్స్ వచ్చాయి. ఫస్ట్ ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసి క్యాష్యూస్ వేసుకొని క్యాష్యూస్ని మంచిగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలోనే మనం తురిమిన గుమ్మడికాయను వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలా. నేను ఇక్కడ గుమ్మడికాయ తురిమినప్పుడు వచ్చిన వాటర్ని సపరేట్ చేయలేదు, దాంతోపాటు యాడ్ చేశాను. అలానే నాకు 3 కప్స్ అయ్యాయి. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేదాకా మనం కలుపుతూ ఉండాలి. నాకు ఇక్కడ ప్రాసెస్ 25 మినిట్స్ పట్టింది. ఇప్పుడు నేను తీసుకున్న 3 కప్స్ గుమ్మడికాయకి 1 కప్ బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇది బెల్లం పౌడర్. బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత 1 స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసి కలుపుకొని మళ్ళీ 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి హల్వా ప్యాన్ నుండి సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అంతే, టేస్టీ టేస్టీ యమ్మీ గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. దీని నుండి మనం వేయించిన క్యాష్యూ గార్నిష్ చేసుకోవాలి. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. మీరు ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, మీరు తినండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.